తూర్పు గోదావరి జిల్లా బ్రాహ్మణి మిత్ర సేవా సంఘం ఆధ్వర్యంలో సరస్వతి ఘాట్లో రథసప్తమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. నక్షత్ర మండలాధిపతి సూర్యదేవునికి 27 మంది మహిళలతో పెడకలపై దాలితో పాలు పొంగించి క్షీరన్నం వండి స్వామికి నివేదన సమర్పించారు.
ఈ సందర్భంగా చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసి ఊరేగింపు నిర్వహించారు. అరుణ పారాయణ, సూర్యహోమం జరిగాయి. జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మాదిరాజు శ్రీనివాస్ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం అందరూ ఆరోగ్యంగా ఉండాలని సూర్యదేవుణ్ణి అనుగ్రహం కోసం ఈ సూర్యారాధన నిర్వహించినట్లు తెలిపారు. జిల్లా బ్రాహ్మణ సంఘం సలహాదారులు పొన్నా సుబ్రహ్మణ్యం దంపతులు, జిల్లా మహిళా సంఘం అధ్యక్షురాలు ముదునూరి వాణిశ్రీ, రూప్చంద్ దంపతులు హోమకార్యం నిర్వహించారు. బ్రహ్మశ్రీ కొత్తూరు ప్రసాద్ బ్రహ్మత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో జనసేన సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, అనురాధాదేవి దంపతులు, సరస్వతి పీఠం వ్యవస్థాపకులు తోటా సుబ్బారావు అతిథులుగా పాల్గొన్నారు. జిల్లా బ్రాహ్మణ సంఘం మహిళా కార్యదర్శి గీతా వరలక్ష్మి, పాలేపు కళ్యాణి, కోశాధికారి నందనవనం జయకృష్ణ, రాజమండ్రి నగర బ్రాహ్మణ అధ్యక్షులు దుర్వాసుల సత్యనారాయణ, యువజన సంఘం నగర కార్యదర్శి గుడిపూడి సునీల్ గౌతమ్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దల ఆశీస్సులు ఉంటే తప్ప మన తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ మిత్ర సంఘాలు ఆధ్వర్యంలో ఇక్కడ మనకి నిర్వహించడం జరిగింది. త్యాగం, అలాగే సూర్య నమస్కారాలు, అలాగే ఈ పాలు పొంగ.
ఈరోజు రథసప్తమి, అందులో భానుసప్తమి అంటే ఆదివారం నాడు సూర్యుడికి ఇష్టమైన ఆదివారం నాడు, భానువారం నాడు ఈరోజు రథసప్తమి వచ్చింది. చాలా విశేషమైన దినం. తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ సేవా సంఘం, బ్రాహ్మణ మిత్ర సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సూర్యదేవుని యొక్క ఉత్సవంలా జరిపాం. దీనికి సంబంధించి 27 నక్షత్రాలు, నక్షత్ర మండలానికి సంబంధించిన అధిపతి సూర్యుడు కాబట్టి 27 నక్షత్రాలతో దాలి అంటే పిడకలతో కూడిన దాలిని ఏర్పాటు చేసి అక్కడ సూర్యనారాయణమూర్తికి ఇష్టమైన ఆ గోక్షీరాన్న ప్రసాదాన్ని తయారు చేసి దాన్ని నివేదన చేయడం జరిగింది. అదేవిధంగా అరుణ పారాయణ, సూర్య నమస్కారాలు, సూర్య హోమం కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఎంతో విశేషమైన అఖండ గోదావరి నదీ తీరాన కలిగిన ఈ సరస్వతి పీఠంలో ఈసారి ఈ కార్యక్రమం చేయడానికి నిజానికి అందరూ ధన్యులయ్యారు. లోక కళ్యాణార్థం బ్రాహ్మణ మహిళా విభాగం వాళ్ళు దీన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సమస్త సన్మంగళాని భవంతు. హరి ఓం. తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ మిత్ర సేవా సంఘం మరియు మహిళా సంఘం వీరి సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఈ యొక్క పరమ పవిత్రమైన గోదావరి నదీ తీరంలో మన జ్ఞాన సరస్వతి దేవి ఆలయ ప్రాంగణంలో ఈరోజు భాను సప్తమి కలిసి వచ్చింది. రథసప్తమి అంటే ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ స్వామి వారి యొక్క పుట్టినరోజు. ఈ రోజు నుంచి వారి యొక్క 7 గుర్రాల రథంలో సూర్యనారాయణ మూర్తి గారు చక్కగా ప్రయాణం చేస్తారు. ఈ రోజు నుంచి ఎండలు ముదురుతాయి. ఇటువంటి పరమ పవిత్రమైన ఈ యొక్క రథసప్తమి 20 సంవత్సరాల తర్వాత ఈరోజు భానువాసరంలో ఈ రథసప్తమి ఏర్పడింది.
నా పేరు ముదునూరు వాణిశ్రీ, తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ మహిళా విభాగానికి అధ్యక్షురాలిని. ఈరోజు రథసప్తమి సందర్భంగా పవిత్ర గోదావరి నదీ తీరంలో 27 మంది ఆడవాళ్లతో పాలు పొంగించటం, ఆ 27 నక్షత్రాలకి ప్రతీకగా 27 మంది ఆడవాళ్లతో పాలు పొంగించాము. ఇక్కడ మేము ఈ కార్యక్రమాన్ని మాదిరాజు శ్రీనివాస్ గారు వెనక ఉండి నడిపించారు. స్టార్టింగ్ నుంచి కూడా ఆయన సలహాలతో, ఆయన సహాయ సహకారాలతో మేమందరం కలిసి ఈ నదీ తీరాన ఈ పవిత్రమైన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించాము.